శ్రోతలకు నమస్కారం. Vishnu evergreen స్టోరీస్కి స్వాగతం. కథ చాలా బాగుందండి, పూర్తిగా వినండి. నచ్చితే ఖచ్చితంగా వీడియోకి దయచేసి లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారు. మీరిచ్చే ఒక లైక్ వల్ల నన్ను మరింత ముందుకు ప్రోత్సహించిన వారవుతారు. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం. అసలే ఖాళీ రోడ్డు, పెద్ద ఎండ కూడా లేదు, పైగా చల్లని గాలి, వెనకాల గట్టిగా పట్టు కూర్చున్న భార్య. దాంతో తెగ స్పీడుగా డ్రైవ్ చేసుకుంటా వెళ్తున్నాడు హరికృష్ణ. వాళ్ళ మామగారు మార్కెట్లోకి కొత్తగా వచ్చిన లేటెస్ట్ మోడలు కవాసీకి నింజా బైకు కొత్తల్లుడికి ఉగాది కానుకగా ఇచ్చారు. కాకినాడలోని మామగారింట్లో ఉదయాన్నే బండికి పూజ చేయించి పచ్చడి తిని తల్లిదండ్రులు ఉండే పిఠాపురానికి బయలుదేరాడు. దేవరపల్లి వీధి దాటి కుంతి మాధవస్వామి గుడి దగ్గరకొచ్చేసరికి ఎక్కడి నుంచి వచ్చిందో ఓ సూడి గేదె అడ్డొచ్చేసరికి సడన్ బ్రేక్ వేశాడు హరికృష్ణ. దాంతో నూట ఇరవై కిలోమీటర్ల స్పీడులో వస్తున్న బండి కాస్త స్కిడ్ అయిపోయి భార్యాభర్తలిద్దరూ కింద పడిపోయారు. ఒళ్ళంతా గీరుకుపోయి ఒకటే రక్తం. చెయ్యి ఇరిగిపోయిందంటూ ఆ హరికృష్ణ భార్య హరిత ఒకటే ఏడుపు. రోడ్డు పక్కనే ఉన్న పాకల్లోంచొచ్చిన జనం వీళ్ళిద్దరినీ లేవదీసి బండిని పక్కన నిలబెట్టి బొట్టు బీదరాజుగాడి ఆటోలో పక్కీదిలో ఉన్న వెంకట్రాజుగారి ఆసుపత్రికి తీసుకెళ్ళిపోయారు. బంగళా పెంకేసుకున్న ఆ చిన్న ఇంటి ముందు డాక్టర్ వెంకట్రాజు ఆర్ఎంపీ అని రాసుంది. అంత ఏడుపులోనూ ఆ బోర్డు చూసిన హరిత, షిట్, ఇన్ని ఇంజ్యూరీస్తో సఫర్ అవుతుంటే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికా? ఈ ఊళ్ళో అపోలో కానీ కేర్ కానీ లేవా అంటూ అరిచినా వీళ్ళని తీసుకొచ్చిన జనం పట్టించుకోకుండా ఇద్దరిని వెంకట్రాజు గారి దగ్గర కట్టుకెళ్ళిపోయి, డాక్టర్ గారండి మరేమోనండి వీళ్ళిద్దరికీ యాక్సిడెంట్ అయిపోయినదండి అంటుంటే ఆ వెంకట్రాజు గారు మీరందరూ బయట ఉండండి అని అందరినీ బయట కంపేసి ఇద్దరి దెబ్బల్ని శుభ్రం చేసేసి పైన టింక్చర్ అయోడిన్ పూస్తూ చెప్పాడు. కొద్దిగా మంటగానుంటుంది కానీ ఓర్చుకోండి. గాలికి వదిలేసి కొద్దిగా పచ్చిదనం పోయిన తర్వాత ఈ దెబ్బల మీద కొబ్బరి నూనె రాయండి చాలు, త్వరగా ఎండిపోతాయి. ఇప్పుడు మీ ఇద్దరికి టెటనస్ ఇంజెక్షన్ ఇస్తాను. హరిత ఏడుస్తా అరిచింది. I don't know how qualified he is. At least ask him to use a sterilised syringe. Venkatraju నవ్వుతూ బదులిచ్చాడు. Madam, I might look cheap but my treatment is not cheap.
నేను స్టెరిలైజ్డ్ మాత్రమే కాదు, ప్రతి పేషెంట్కి కొత్త సిరంజి వాడుతాను అని కొత్త సిరంజీలతో ఇద్దరికి ఇంజెక్షన్లు చేశాడు. లేవడానికి ఇబ్బంది పడుతున్న హరిత పాదం పట్టుకొని పెయిన్ ఎక్కడుంది అని అడుగుతుంటే మోకాలు దగ్గర చెప్పలేనంత నొప్పి, అయినా నేను కాకినాడెళ్ళి అపోలోలో స్కాన్ చేయించుకుంటాను అంది. ఆ అమ్మాయి మాటల్ని పట్టించుకోకుండా మోకాలి దగ్గర పరీక్ష చేసిన వెంకట్రాజు గారు చెప్పారు, మీ మోకాలి దగ్గర చిన్న డిస్లొకేషన్, పాటెల్లా డిస్లొకేషన్ అంటారు, ఇప్పుడే ఫిక్స్ చేస్తానని ఆ పిల్ల అరుపులు పట్టించుకోకుండా మోకాలి దగ్గర చిన్నగా తిప్పాడు. ఆ హరిత ఒక్కసారే అరుపులు ఏడుపు ఆపేసి, ఇదేంటి నొప్పి అలా ఎలా పోయింది అని ఆశ్చర్యపోయింది. ఏమీ లేదమ్మా, చిన్న డిస్లొకేషన్, పాటెల్లా డిస్లొకేషన్ అంటారు, ఫిక్స్ చేసేశాను. మీ వారికి కాళ్ళు చేతులు కొట్టుకుపోవటం తప్ప పెద్ద ఇంజ్యూరీస్ ఏమీ లేవు. పెయిన్ కిల్లర్ వాడండి, రాస్తాను అని ప్రిస్క్రిప్షన్ రాస్తుంటే ఆ హరిప్రసాదు అడిగాడు, మీ ఫీజు ఎంతండి? ఇంజక్షన్లకి అయోడిన్కి కలిపి డెబ్బై రూపాయలు ఇవ్వండి చాలు అని బదులిచ్చిన వెంకట్రాజు గారి కాళ్ళకి దండం పెట్టి ఫీజు చెల్లించుకు వెళ్ళిపోయారా దంపతులు. ఏ ఊరి నుంచొచ్చాడో ఎవరికీ తెలియదు కానీ దేవరపల్లి వీధిలో ఇల్లు అద్దెకు తీసుకుని ప్రాక్టీసు మొదలెట్టాడు వెంకట్రాజు. ఈయన ఉత్త ఆర్ఎంపీ అంటే హే అనుకుంటూ మొదటెవరూ ఆయన క్లినిక్ వైపు కన్నెత్తి చూసేవోరు కాదు. ఈయనే ఓ చిన్న పెట్టెట్టుకొని ప్రతి పాకమ్మటా తిరిగి అందరి ఆరోగ్యం వాకాపు చేస్తుండేవోడు. ఎవరికైనా వైద్యం చేసినప్పుడు డబ్బు ఇవ్వకపోతే డబ్బులు అక్కర్లేదు, ఇవాళ మీ ఇంట్లో భోజనం పెట్టండి అనేవోడు. ఊళ్ళో వేరే డాక్టర్లలా కాకుండా టెస్టులు అయ్యి ఎంతో అవసరమైతే తప్ప రాసేవోడు కాదు. ఏ రోగినైనా మనిషిని క్షుణ్ణంగా పరిశీలించి రోగమేంటో తేల్చేసేవోడు. శివాలయం పూజారి ఏకాంబర శాస్త్రి గారి కోడలు కాన్పైన తర్వాత కాకినాడ డాక్టర్లు ఏవో బోలెడు మల్టీవిటమిన్ టాబ్లెట్లు గట్రా రాసేశారు. అసలే ఇంతింత ఆదాయంతో అంత మందుల ఖర్చు ఎలా భరించాలరా దేవుడా అని ఆయన బాధపడుతుంటే, అయ్యో భలే వారండి, ఆ టాబ్లెట్లు అయ్యి ఏం అక్కర్లేదు, శుభ్రంగా రోజూ తెలగపిండి కూర మునగాకేసి వండి పెట్టండి, తల్లికి బిడ్డకి మేలని చెప్పాడు. ఈయన చెప్పింది కరెక్ట్గా పనిచేయడంతో ఆ ఏకాంబర శాస్త్రి గారి పరివారం అంతా వెంకట్రాజు మీద నమ్మకం పెంచేసుకున్నారు. అలాగే ఎవరికైనా పాలిళ్ళకి, రిక్షా వాళ్ళకి అందుబాటులో ఉన్న పసుపు, మెంతులు, జీలకర్ర వంటివి ఉపయోగించి చిట్కా వైద్యం నేర్పించేశాడు. దాంతో చుట్టుపక్కల జనం ప్రతిదానికి ఊళ్ళో ఉన్న అల్లోపతి డాక్టర్ల దగ్గరికి పరిగెత్తేవారు కాదు. పైగా వెంకట్రాజు అంటే వాళ్ళందరి దృష్టిలో దేవుడితో సమానంగా చూసుకునేవారు.
అదేంటండి డాక్టర్ గారు, ఇంకా పెళ్లి చేసుకోలేదేంటండి అని ఎవరైనా అడిగితే, మనకయన్నీ ఎందుకండి, మీరందరూ నా కుటుంబం లాంటోరే కదా, మళ్ళీ నాకు వేరే కుటుంబం గట్రా ఎందుకండి అని నవ్వేసేవోడు. ఓసారి కాకినాడ పచ్చిగోళ్ళ వాసుగారి హోల్సేలు మందుల షాప్లో తనకు కావలసిన మందులవి కొనుక్కొని తిరిగి పిఠాపురం వెళ్ళటానికి సర్పవరం జంక్షన్లో షేర్ ఆటో కోసం చూస్తుండగా డాక్టర్ గారు అని గట్టిగా ఎవరో పిలిచేసరికి ఎవరా అని చూడగా రోడ్డవతల కారాపి నుంచున్న ఆ హరికృష్ణ దంపతులు కనబడ్డారు. వెళ్ళి బాగున్నారా అని పలకరిస్తే, బాగున్నామండి, ఆ రోజు మీరు చేసిన సహాయం మర్చిపోలేము, మళ్ళీ మాకు పిఠాపురం వచ్చే పని పడక అటువైపు రాలేకపోయాము, మీరేమనుకోకుండా మా ఇంటికి భోజనానికి రావాలిప్పుడు అంది హరిత. నేను చేసిందేముందమ్మా, ఇంకోసారి వస్తాను మీ ఇంటికి అంటున్నా పట్టించుకోకుండా మీరు రాకపోతే నా మీద ఒట్టేనండి అని బలవంతంగా వెంకట్రాజుని వాళ్ళింటికి తీసుకెళ్ళిపోయారా దంపతులు. దారిలో చెప్పింది హరిత, మా నాన్నగారు కూడా డాక్టరేనండి మీలాగే, కాకపోతే ఎండి కార్డియాలజీ. అవునా, మంచిదండి బదులిచ్చాడు వెంకట్రాజు. ఇక్కడ అపోలో హాస్పిటల్లో మా మామగారు కార్డియాలజీ చీఫ్ అండి, కారు డ్రైవ్ చేస్తూ చెప్పాడు హరికృష్ణ. హరిత వాళ్ళ ఇంటికెళ్ళేసరికి గట్టిగా అరుపులు వినిపిస్తున్నాయి. లోపలికెళ్ళి చూసేసరికి హరిత తండ్రి రాజేశ్వరరావు గారు కుప్పకూలిపోయున్నారు. ఆయన భార్య శాంత అంబులెన్స్ పిలవమని కేకలు పెడుతూ ఏడుస్తుంది. హరితని చూడగానే, నీకిందాకటి నుంచి ఫోన్ చేస్తున్నాను, తీయవేం అని అరిస్తే, అయ్యో ఫోన్ మ్యూట్లో పెట్టి మర్చిపోయాను బిక్కమొహం వేసుకొని బదులిచ్చింది హరిత. మీరు కంగారు పడకండత్తయ్య, నేను అంబులెన్స్కి ఫోన్ చేస్తాను, వెంటనే వస్తుంది అని హరికృష్ణ ఆశ్చర్యంగా చూశాడు. అప్పటికే రాజేశ్వరరావు గారి ఛాతి మీద మోదుతూ మధ్య మధ్యలో ఆయన నోట్లో నోరెట్టి ఊదుతూ కనిపించాడు వెంకట్రాజు. ఈయనెవరే, ఏం చేస్తున్నాడు మీ నాన్నగారిని అని అడిగిన శాంతగారిని, ఆయన ఏం చేస్తున్నారో ఆయనకి తెలుసు, నువ్వు అట్టే టెన్షన్ పడకు మమ్మీ అంది హరిత. కాసేపటికి ఆయన గుండె కొట్టుకోవటం ప్రారంభించింది. సిపిఆర్ చేశాను, డేంజర్ తప్పినట్లే, కాకపోతే ఈయన్ని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్దాం అని ఆ రాజేశ్వరరావు గారిని అపోలోలో చేర్పించి వెళ్ళిపోయాడు వెంకట్రాజు. కొన్నాళ్లకు వెంకట్రాజు ఇంటి ముందు కారాగింది. హరిత తన తండ్రిని వెంకట్రాజు క్లినిక్లోకి తీసుకొచ్చి చెప్పింది, నాన్నగారు కోలుకుంటే అన్నవరంలో వెయ్యిన్నొకటి కొబ్బరికాయలు కొడతానని అమ్మ మొక్కుకుంది, వెళ్తూ మీకు కనిపించెళ్దామని తీసుకొచ్చాను. వెంకట్రాజు నమస్కారమండి, బాగున్నారా అని పలకరించాడు. రాజేశ్వరరావు గారు తల పంకించి, క్లినిక్ అంతా చూసి మాట్లాడకుండా ఇంకా మనం వెళ్ళాలి, లేకపోతే గుడి కట్టేస్తారు అన్నారు. వెంకట్రాజు చిరునవ్వుతో చూస్తుండగా వారంతా కారెక్కి వెళ్ళిపోయారు. అన్నవరం కొండెక్కిన తర్వాత హుండీలో ఓ కవర్ వేసి వెళ్ళిపోయారు రాజేశ్వరరావు గారు. ఆ తర్వాత ఎప్పుడూ తను డాక్టర్ని అని చెప్పుకోలేదు, ప్రాక్టీసు చేయలేదు. స్వామివారి హుండీలో వేసిన కవర్లో చించేసిన ఆయన ఎండి సర్టిఫికేట్, కార్డియాలజీలో ఆయన సాధించిన గోల్డ్ మెడల్స్తో పాటు వెంకట్రాజుని కుల పిచ్చితో ఏడుసార్లు కార్డియాలజీ సబ్జెక్టులో ఫెయిల్ చేసి మెడిసిన్ వదిలెళ్ళిపోయేలా చేసి తప్పు చేశానని క్షమాపణ కోరుతూ రాసిన ఉత్తరం కూడా ఉంది. ఈ కథ ఇంతటితో సమాప్తం అండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదములు.